సంతానం కోసం పుత్ర గణపతి వ్రతం. భాద్రపద శుద్ధ చవితి నుండి సరిగ్గా 180 రోజులు అంటే 6 నెలలు గడిచేసరికి ఫాల్గుణ శుద్ధ చవితి వస్తుంది. ఆనాటికి వినాయక చవితికి గణపతి నక్షత్ర సమూహం సూర్యాస్తమయం కాగానే ఉదయిస్తుంది. వేదంలో చెప్పిన సూత్రం ప్రకారం ఆనాడు కూడా పూజ్య దేవత గణపతే. అందుకే ధర్మశాస్త్రకారకులు ఆనాడు పుత్ర గణపతి వ్రతం అన్నారు. ఫాల్గుణ మాసంలో వచ్చే శుక్లపక్ష చతుర్థి నాడు పుత్ర గణపతి వ్రతం జరుపుకుంటారు. వినాయక చవితి వ్రతం లాగానే ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఫాల్గుణ మాసంలో వచ్చే శుక్లపక్ష చతుర్థి నాడు పుత్ర గణపతి వ్రతం జరుపుకుంటారు. మంచి సంతానం కోసం, సంతానం లేని వాళ్ళు సంతానం కలగడం కోసం ఈ వ్రతం జరుపుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. చతుర్థి నాడు గణపతి చేసే పూజా కార్యక్రమాల వల్ల సంతానం కలుగుతుందని నమ్మకం. పుత్ర గణపతి వ్రతం అంతరార్థం. సాక్షాత్ రుద్ర ఇవ పరః అన్నట్లుగా జగదంబ అనుగ్రహంతో జన్మించి రుద్రానుగ్రహంతో సకల విఘ్నములకు అధిపతి అయిన గణపతిని శివుడు శిరస్సు ఖండన చేసి మరలా గజముఖం పెట్టినప్పుడు జగదంబ పార్వతీదేవిని ఆనందింపచేయుటకు పరమేశ్వరుడితో సహా దేవతలందరూ పార్వతీ ఒడిలో ఉన్న వినాయకుని స్తుతించిన స్తుతిని విన్న అమ్మవారు ఎవరైతే ఈ స్తుతిని గౌరీ సమేత గణపతిని ఫాల్గుణ శుద్ధ చవితి యందు పఠించి నువ్వులు బెల్లం నివేదన చేసి ప్రసాదముగా స్వీకరిస్తారో అట్టి భక్తులందరికీ నాకే విధముగా అయితే పుత్రశోకం తొలగి పుత్రవృద్ధి కలిగినదో అదేవిధంగా అందరికీ పుత్రోత్పత్తి కలిగి వంశవృద్ధి జరుగునని జగదంబ పార్వతి వరమిచ్చెను. అట్టి జగదంబ సమేత పుత్ర గణపతి అనుగ్రహం పొందుటకు ఈ పుత్ర గణపతి స్తోత్రం పారాయణం చేయడం వల్ల వంశదోషములు తొలగి శక్తియుక్తులు కలిగిన పుత్రులు జన్మించునని వరాహ పురాణ వచనం. మొదట ఈ స్తోత్రంతో డుండీరాజు అను కాశీరాజు పుత్రగణపతిని ఆరాధించి సత్ఫలితములు పొందెను. అత్యంత అద్భుతమైన ఈ స్తోత్రమును ఫాల్గుణ శుద్ధ చవితి రోజున 8 సంఖ్యతో పారాయణ చేసిన విశేష ఫలితం. ఫాల్గుణ మాసంలో వచ్చే శుక్లపక్ష చతుర్థి నాడు పుత్రగణపతి వ్రతం జరుపుకుంటారు. వినాయక చవితి వ్రతంలానే ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఫాల్గుణ మాసంలో వచ్చే శుక్లపక్ష చతుర్థి నాడు పుత్రగణపతి వ్రతం జరుపుకుంటారు. మంచి సంతానం కోసం, సంతానం లేని వాళ్ళు సంతానం కలగడం కోసం ఈ వ్రతం జరుపుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. చతుర్థి నాడు గణపతికి చేసే పూజా కార్యక్రమాల వల్ల సంతానం కలుగుతుందని నమ్మకం. పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించడం ఫాల్గుణ శుద్ధ చవితి ప్రత్యేకతగా కనిపిస్తూ ఉంటుంది. పుత్ర సంతానాన్ని కోరుకునేవారు ఈరోజు ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తుంటారు. పుత్ర సంతానం కావాలనుకునే వాళ్ళు ఫాల్గుణ శుద్ధ చవితి రోజున పుత్ర గణపతి వ్రతం ఆచరించాలని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించడం ఫాల్గుణ శుద్ధ చవితి ప్రత్యేకతగా కనిపిస్తూ ఉంటుంది. వారసుడు కావాలని కోరిక, తమ తర్వాత ఆడపిల్లల బాగోగులు చూసుకోవడానికి గాను ఒక మగ సంతానం కావాలనే ఆశ కొంతమందిలో బలంగా కనిపిస్తూ ఉంటుంది.
ఈ రోజున ఉపవాస దీక్షను చేపట్టి స్వామివారిని షోడశ ఉపచారాలతో పూజించాలి. ఆయనకు ఇష్టమైన పండ్లను, పిండి వంటలను నైవేద్యంగా సమర్పించాలి. తలస్నానం చేసి గడపకు ముగ్గులు పెట్టి ఇంటిని శుభ్రంగా అలంకరించుకోవాలి. సాయంత్రం వేళలో కూడా స్వామిని పూజించి ఆ తరువాత ఉపవాస దీక్షను విరమించాలి. ఈ విధంగా నియమనిష్టలను ఆచరిస్తూ అంకిత భావంతో ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మనోభీష్టం నెరవేరుతుందని చెప్పబడుతుంది. పూర్వం మహారాజులు, చక్రవర్తులు వారసత్వానికి ఎక్కువగా ప్రాముఖ్యతను ఇచ్చిన కారణంగా వాళ్ళంతా పుత్ర సంతానాన్ని ఎక్కువగా కోరుకునేవారు. తమ తరువాత తమ రాజ్యభారాన్ని కొడుకే స్వీకరించాలని వారు భావించేవారు. ఇక పున్నామ నరకం నుంచి తప్పించేవాడు పుత్రుడే అనే మహర్షుల వాక్యం కారణంగా కూడా వాళ్ళు పుత్ర సంతానం కోసం ఆరాటపడేవాళ్ళు. ఇందుకోసం ఫాల్గుణ శుద్ధ చవితి రోజున పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు. అలా ఈ రోజున ఈ వ్రతాన్ని ఆచరించి ఆ పుణ్యఫల విశేషం కారణంగా పరాక్రమవంతులైన పుత్రులను పొందిన రాజులు ఎంతోమంది ఉన్నారు. ఈ రోజున ఎవరైతే తమకి పుత్ర సంతానం కావాలనే సంకల్పం ఆ వినాయకుణ్ణి పూజిస్తారో వారి కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందని సాక్షాత్ పరమశివుడే పార్వతీదేవితో చెప్పినట్టుగా ఆధ్యాత్మిక గ్రంథాలు ప్రస్తావిస్తున్నాయి. ఇక రాజులు తమ ప్రాభవాన్ని రాచరికాలు గత చరిత్రగా మిగిలిపోయిన పుత్రగణపతి వ్రతం మాత్రం నాటి నుండి నేటి వరకు ప్రాచుర్యాన్ని పొందుతూనే ఉంది. ఫాల్గుణ శుద్ధ చవితి రోజున ఉదయాన్నే దంపతులు తలస్నానం చేసి పరిశుభ్రమైన పట్టు వస్త్రాలు ధరించాలి. పూజా మందిరంలో కలశ స్థాపన చేసి శక్తి గణపతి ప్రతిమను అలంకరించాలి. పుత్రగణపతి వ్రత కథ చదువుకొని దంపతులు అక్షంతలను తలపై ధరించాలి. గణపతికి ఇష్టమైన వంటకాల నైవేద్యంగా సమర్పించాలి. ఇంచుమించు వినాయక చవితి వ్రతంలాగే ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. భక్తి శ్రద్ధలే ప్రధానంగా వ్రతాన్ని ఆచరించాలి. తమకు puthra Santhanam కావాలని పూజా సమయంలో స్వామివారికి దంపతులు అంకిత భావంతో చెప్పుకోవాలి. బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు, ఆదర్శవంతుడైన పుత్రుని ప్రసాదించమని స్వామిని వేడుకోవాలి. ఈ విధంగా స్వామి మనసు గెలుచుకోవడం వల్ల అనతి కాలంలోనే ఫలితం కనిపిస్తుందని చెబుతారు. ప్రతి చవితి రోజున స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండాలి. ఆయన అనుగ్రహాన్ని ఆకాంక్షిస్తూ అత్యంత భక్తి శ్రద్ధలను ప్రకటిస్తూ ఉండాలి. అద్భుతమైన ఈ స్తోత్రమును ఫాల్గుణ శుద్ధ చవితి రోజున 8 సంఖ్యతో పారాయణ చేసిన విశేషమైన ఫలితం. జ్ఞానశక్తిముమాం దృష్ట్వా యదృష్టం వ్యోమ్ని శంభునా యచ్చోక్తం బ్రహ్మణా పూర్వం శరీరం తు శరీరిణాం యచ్చాపి హసితం తేన దేవేన పరమేష్టినా ఏతత్కార్యచతుష్కేన పృథివ్యాం చ చతుర్వ్యపి ప్రదీప్తాస్యోమదః దీప్తః కుమారో భాసయన్ దిశః పరమేష్టిగుణైర్యుక్తః సాక్షాత్ రుద్ర ఇవాపరః ఉత్పన్నమాత్రో దేవానాం యోషితః సప్రమోహయన్ కాంత్యా దీప్త్యా తథా మూర్త్యా రూపేణ చ మహాత్మవాన్ తద్దృష్ట్వా పరమం రూపం కుమారస్య మహాత్మనః ఉమా నిమిషే నేత్రాభ్యాం తమ పశ్యత భామిని. శ్రీ పరమేశ్వర ఉవాచ.
వినాయకో విఘ్నకరో గజాస్యో గణేశనామా చ భవస్య పుత్రః. ఏతే చ సర్వే తవ యాంతు భృత్యా వినాయకాః క్రూరదృశः ప్రచండాः. ఉచ్చుష్మదానాదివివృద్ధదేహः కార్యేషు సిద్ధం ప్రతిపాదయంతः. భవాంశ దేవేషు తదా ముఖేషు కార్యేషు చాన్యేషు మహానుభావాత్. అగ్రేషు పూజాం లభతేన్యథా చ వినాశయిష్యస్యద కార్యసిద్ధిం. ఇత్యేవముక్త్వా పరమేశ్వరేణ సురైః సమం కాంచన కుంభసంస్థైः జలైస్తథా సావభిషిక్తగాత్రోరర రాజరాజేంద్ర వినాయకానాం దృష్ట్వాభిషిచ్యమానంతు దేవాస్తం గణనాయకం తుష్టువుః ప్రయతా సర్వే త్రిశూలాస్త్రశ్చ సన్నిధౌ. దేవాయీచుః నమస్తే గజవక్త్రాయ నమస్తే గణనాయక వినాయక నమస్తేస్తు నమస్తే చండవిక్రమ నమోస్తు తే విఘ్నకర్త్రే నమస్తే సర్పమేకహో నమస్తే రుద్రవక్రోత్థ ప్రలంబజఠరాశ్రిత సర్వదేవ నమస్కారాద్ అవిఘ్నం కురు సర్వదా. శ్రీపార్వత్యువాచ అపుత్రోపి లభతే పుత్రాన్ ధనోపి ధనం లభేత్ యం యమిచ్ఛేత్ మనసా తం తం లభతి మానవః. ఏవం స్తుతస్తదా దేవైర్మహాత్మా గణనాయకః అభిషిక్తస్య రుద్రస్య సోమస్యాపత్యతాం గతః. ఏతస్యాం యస్తిలాన్ భుక్త్వా భక్త్యా గణపతిం నృపా ఆరాధయతి తస్యాసు తుష్యతే నాస్తి సంశయః. యశ్చైతత్ పఠతే స్తోత్రం యశ్చైతత్ శృణుయాత్ సదా న తస్య విఘ్న జాయంతే న పాపం సర్వదా నృప.
phalgunamasam లో వచ్చే శుక్లపక్ష చతుర్థి నాడు ఈ శ్లోకం చదువుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయని ప్రతీతి.